దగ్గరగా వచ్చేసాం. ఈ మూల మీద ఇక్కడ నుండి మనం అలా లోపలికి పోతే ఈ సమ్మక్క సారక్క గద్దెలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఫ్లెక్సీ కడుతున్నారు. సింగరేణి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. మనము ఈ దారి గుండా చక్కగా లోపలి పోతే మనము సమ్మక్క సారలమ్మ గద్దెలకు చేరుకోవచ్చు. పోదామా? వెళ్దాం పదండి ఇక. తర్వాత ఈ మూల మీదకి వచ్చిన తర్వాత ఈ గద్దెలకు చేరుకోవడానికి ఇక్కడ కూడా ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నుంచి లోపలికి పోవాలి. పోదాం పద.